మన విశ్వనాథ స్వామి దేవస్థానం వద్ద నాగేంద్రుడు ఈరోజు నాకు బ్రహ్మముహూర్త కాలంలో దర్శనం జరిగింది. ఇది నా మహాభాగ్యం. స్వామి కుశాన్ని ఈరోజు నాగేంద్రుడు దర్శనం చేసుకోవడం జరిగింది. ఆ కుశం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర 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 మహాదేవ శంభో శంకర. మాఘమాసంలో, కార్తీక మాసంలో నాగల చవితికి దర్శనం ఇచ్చావు పరమేశ్వర తండ్రి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. శంకర నాగాభూషణ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః హర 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 మహాదేవ శంభో శంకర. హర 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 మహాదేవ శంభో శంకర. పాహి మాం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. ఓం హర హర శంకర. చాలు తండ్రి, పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర మహాదేవ శంభో శంకర. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష మాం. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మైనకారాయ నమః శివాయ. హర హర మహాదేవ శంభో. నా ఒక్కడికే ఆ భాగ్యాన్ని కలిగించావు తండ్రి పరమేశ్వర శంకర. లేకుండా పోయారు నాయన. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం పాహి మాం రక్ష మాం రక్ష. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సదాశివ. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ పురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివ. నాయన, ఎవరికి లేని అదృష్టం నా ఒక్కడికే కలిగించావు పరమేశ్వర శంకర తండ్రి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాయనా నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. హర హర మహాదేవ. హారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. ఎవరు లేనప్పుడు నాకు దర్శన భాగ్యం కలిగించేవు తండ్రి పరమేశ్వర శంకర తండ్రి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. అందరికి కూడా కనిపించిన ఆయన తండ్రి.